Praise lord friends. లేఖనం సెలవిస్తుంది, ఆయన నిన్ను విడవను ఎడబాయను అని యేసయ్యే చెప్పాడు కదా. నరమాత్రుడు నిన్నేమి చేయగలడు అని చెప్పు ధైర్యము గలవారమై ఉన్నాము అని లేఖనం సెలవిస్తుంది. డియర్ ఫ్రెండ్స్, బాగా జ్ఞాపకం తెచ్చుకోండి, నిత్యము నీకుండే దేవుడు నీకు తోడుగా ఉంటే ఎంత సంతోషం, ఎంత సమాధానం అనుభవిస్తావు ఒకసారి చూడండి. మనుషుల సహాయం కోసం ఎప్పుడు నువ్వు వెంపర్లాడవద్దు. హల్లెలూయా. నాకు ఏ మనిషి అన్న తోడుగా ఉంటే, ఏ మనిషి తోడు ఉంటే నేను ఈ విధంగా సాధిస్తాను, ఆ పని చేయగలుగుతానని ఎన్నో సందర్భాలు అనుకుని ఉంటాం. ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. ఎందుకంటే నీతో ఉన్న మనుషుల గురించి నువ్వు ఆలోచన చేస్తే వాళ్ళు బ్లూటూత్ లాంటి వాళ్ళు. ఇప్పుడు నీకు దగ్గరగా ఉన్నారు కాబట్టి వాళ్ళు నీకు కనెక్ట్ అయి ఉంటారు. కొంచెం నువ్వు దూరం వెళ్ళి చూడు, వాళ్ళకి ఎవరి దగ్గరగా ఉంటారో, వాళ్ళకి ఎవరితో అవసరం ఉంటుందో వాళ్ళతో కనెక్ట్ అయి ఉంటారు. హల్లెలూయా. అలాగే అందుకనే ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడటం నేర్చుకో.